మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఉమ్మడి మండలం రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో స్థానిక MRO కార్యాలయం ముందు జరుగుతున్న రిలే నిరాహార దీక్షకు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ ఘట్కేసర్ ఉమ్మడి మండలంలో 1189 మంది రైతులకు రుణమాఫీ జరగలేదని తెలిపారు. రైతులు తమ రాజకీయ పార్టీల జెండాలను పక్కన పెట్టి ఒకే వేదికపైకి రావడం అంటే వారి బాధ ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చని ఆయన తెలిపారు. రైతులను పోలీసులు టెంట్ వేసుకోనివ్వకుండా, మైక్ పెట్టనివ్వకుండా అడ్డుకోవడం ద్వారా ఉద్యమాలను ఆపలేరని ఆయన హెచ్చరించారు. రైతు రుణమాఫీ అయ్యే వరకు ఎక్కడికైనా వచ్చి పోరాడతామని, అది వచ్చే వరకు నిరాహార దీక్ష కొనసాగుతుందని స్పష్టం చేశారు. రైతులందరికీ రుణమాఫీ చేయాలని కోరుతూ తాను ముఖ్యమంత్రికి లేఖ రాస్తానని తెలిపారు.
తప్పకుండా ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకొని ఈ రైతులకు రుణమాఫీ వెబ్సైట్ చేయాలని ఈ ఒక్క బ్యాంక్ కింద ధర్నా చేయడం.
మేము ఒకటే మళ్ళీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఎక్కడికైనా పోతాం, గుర్తుపెట్టుకోండి. మేము దాంభికాలు ఇవ్వటం కాదు. మేము మా పదవి మా అలంకారం కోసం రాలే. మీరు ఇచ్చిన ప్రజల ఓట్లకు పుట్టిందే మా ఎంపీ పదవి తప్ప మా అమ్మ ఇచ్చింది కాదు ఈ పదవి, మా నాన్న ఇచ్చింది కాదు ఈ పదవి. కొనుక్కుంటే దొరికే సరుకు కాదు ఇది. మల్కాజిగిరి ప్రజలు, వాళ్ళు కార్మికులు కావచ్చు, వాళ్ళు రైతులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి బిడ్డ అని చెప్పి ఆస్వాదించే వచ్చిందే ఈ ఎంపీ పదవి. వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తాం, వాళ్ళ కోసం దేనికైనా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప దాని నుంచి తప్పించుకునే ప్రసక్తి లేదు. నెంబర్ 1. నెంబర్ 2, మొన్న నేను ఎందుకో జిహెచ్ఎంసీకి పోయినా మీటింగ్ అయితే, అయ్యో మీరు మాజీ మంత్రి కదా, అందులో ఆర్థిక మంత్రి చేశారు కదా, మీరు ఎంపీ కదా, ఇది కౌన్సిల్ అంటే కార్పొరేటర్లు మాత్రమే ఉంటారు, మీరెందుకు వచ్చిందని చెప్పాను. కానీ మా మల్కాజిగిరిలో చాలా సమస్యలు ఉన్నాయి, నేను మా ప్రజల కోసం వచ్చింది. నేను మాజీ మంత్రినా, ఆర్థిక మంత్రినా, ఎంపీ నాకు అవన్నీ ఏం లేవు. నేను ఈ సభకు వచ్చి మా వాళ్ళ సమస్యలు కొంత ప్రస్తావిస్తే నాలుగు పైసలు వస్తే ఇంకా డెవలప్మెంట్ వస్తుందని చెప్పి వచ్చినా అని చెప్పి నేను కూడా మైక్ పట్టుకొని మాట్లాడినా. ఓ 20 నిమిషాలు 20 నిమిషాలు మాట్లాడినా, సమస్యలన్నీ చెప్పిన. సమస్యలు ఒక మల్కాజిగిరి మాత్రమే చెప్పలే. హైదరాబాద్ నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్న వరద నీళ్ళ సమస్య కావచ్చు, మురికి నీళ్ళ సమస్య కావచ్చు, తాగే నీళ్ళ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, అన్ని సమస్యలు ప్రస్తావించింది. దాంట్లో ఏదో కొంత పరిష్కారం అవుతున్నాయి. కాబట్టి మాకు భేషజాలు లేవు, మాకు భేషజాలు లేవు. ఒకవేళ నిజంగానే కనుక ముఖ్యమంత్రిగా అపాయింట్మెంట్ నేనే కోరుతా. What is wrong in it?